హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. సా రాగి ముద్దతో ఒక మంచి పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది, వంకాయ పచ్చడి అనమాట. ఇప్పుడు రెసిపీ చూద్దాము. ఇంగ్రీడియంట్స్ ఏమేమిటో. వంకాయలు ఒక పది, తర్వాత ఒక ఎండుమిర్చి ఒక పది, కొన్ని ఒక మూడు టమాటాలు, కొంచెం పసుపు, ఉల్లిగడ్డ, కొంచెం ఉప్పు, కారం, అంతే. చిన్న సింపుల్ రెసిపీ, కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. కొంచెం కొత్తిమీర కడిగి నానబెట్టి పెట్టుకున్నాను నేను కొంచెం. తర్వాత ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వంకాయలు కూడా కొంచెం వాటర్లో ఉప్పేసి అందులో వంకాయలు కట్ చేయాలి, లేదంటే నల్లగా అయిపోతాయి, అందుకోసం. ఓకేనా? ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఏమేమి చేయాలనేది. ఈ వంకాయలు ఉన్నాయి కదా, ఇంకా కొంచెం గరం మసాలా అంటే కొంచెం ధనియాల పొడి అది ఉంటుంది కదా, అదనమాట. ధనియాల పొడి అండ్ చెక్క లవంగం అవన్నిటిని కలిపి చేసిన పొడి. ప్యాన్ పెట్టుకొని మంచిగా ప్యాన్ వేడయ్యాక ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది చూసుకోండి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడెక్కాక ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు వేసేసుకొని కొంచెం దాన్ని ఇంకా బ్రౌనిష్ కలర్ రాకముందే చేయాలి, కొంచెం వేయించుకోవాలన్నమాట. వేయించుకొని పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి రెండు కొంచెం కలర్ రాగానే రెడ్డిష్ కలర్ వచ్చాయి చూసారా, కొంచెం కలర్ రాగానే కొంచెం వంకాయలు వంకాయలు వేసేసి ఇంకా మంచిగా కలిపేసుకొని మూత పెట్టాలన్నమాట. ఇవన్నిటిని కొంచెం మగ్గాలి. మగ్గడానికి సాల్ట్ వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను కొంచెం ఎల్లిపాయలు కూడా వేసాను దీంట్లోనే, అంటే మిక్సీ పట్టుకుంటాం కదా పచ్చడి కదా, అందుకని ఎల్లిపాయలు కూడా దాంట్లోనే వేసి వేగడానికి కొంచెం పసుపు కొంచెం ఉప్పు కూడా వేసాను. మంచిగా కలిపేసుకొని అది కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టి ఉంచుకోవాలి. మూత పెట్టి ఉంచితే తొందరగా మగ్గిపోతుందండి, ఈజీగా అయిపోతుంది. వంకాయ అసలు మగ్గిపోతుంది, ఇంకా మూత పెడితే ఇంకా తొందరగా మగ్గిపోతాయి అన్నీ. అయిపోయిందా చూడండి, మగ్గిపోయాయి. దీంట్లోనే మనం టమాటాలు కూడా వేసేసుకొని టమాటాలు కూడా కొంచెం మగ్గించుకోవాలి. కొంచెం టమాటాలు ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువసేపు పడుతుంది. ఇంకా మనం ప్రాసెస్ అంతా చింతపండు, ధనియాల పొడి, కొంచెం చెక్క లవంగం పొడి, కారము అన్నీ వేసేసి ఒక్కసారి కలిపి ఉప్పు కారం అన్నీ వేసి కలిపేసి మూత పెడితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మగ్గితే మెత్తబడుతుందండి. అందుకని దాంట్లోనే కొత్తిమీర కూడా వేసేసాను. కొత్తిమీర కూడా మంచిగా కర్రీలో ఉండిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్దీ కూడా, ప్రోటీన్ కూడా. ఇంకా కొంచెం వాటర్ పోసేసి మెత్తగా మగ్గాలి. అసలు కొంత రాయలసీమ సైడ్ అయితే ఇది ఇంతే, ఇంకా మిక్సీ పట్టరు, దాన్నే మంచిగా మగ్గ పెట్టుకొని మెత్తగా అయిపోతుంది అనమాట. మనం వాటర్ పోసాం కదా, ఆ వాటర్ అన్ని ఇనికేంత వరకు ఉంచుతారు. ఉంచేసి పప్పు గుత్తి ఉంటుంది కదా, అంటే పప్పు రుబ్బేది ఉంటుంది కదా, దాంతో ఒత్తేసుకుంటారు. ఇట్లా మంచిగా రుబ్బేస్తారు గిన్నెలో పెట్టేసి. కానీ మన సైడ్ అలా అంటే మేమంటే తెలంగాణ సైడ్ అయితే అలా తినరు కాబట్టి కొంచెం మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది అనమాట. అందుకని కొంచెం మగ్గిపోయింది చూడండి, ఆ వాటర్ అన్నీ ఎవాపరేట్ కొంచెం దగ్గర పడేంత వరకు అదిగో చూడండి. అలా అయితే మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇంకా మిక్సీ ఇలా ఉన్నప్పుడే పప్పు గుత్తితో నలిపేస్తారు రాయలసీమ సైడ్, నలిపేసి పోపు పెట్టేస్తారు. మనమేమో కొంచెం ఇష్టం, మీ ఇష్టం ఉంటే నలిపేసుకోవచ్చు పప్పు గుత్తితో, లేదంటే ఒక్కసారి మిక్సీ అలా ఒక్క రెండు సార్లు తిప్పి తిప్పినట్టు తిప్పేస్తే మెత్తబడిపోతుంది. మెత్త కూడా కావద్దు, కొంచెం పొడి ఇత్తులు ఇత్తులు ఉండాలి, అలా ఉండాలి. కొంచెం ఒక one and half spoon oil వేసేసి ఇంకా మనం పోపు దినుసులు, కరివేపాకు, కొంచెం జీలకర్ర అండ్ ఎల్లిపాయ ఇష్టం ఉంటే కొంచెం శనగపప్పు మినపప్పు కలిపేసి వేసుకొని మంచిగా వేయించుకొని వాటిలో కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటే కరకరలాడతాయి అన్నమాట. పైన వేసేటప్పుడు అంటే అది మిక్సీ అయిపోయింది కదా, మనం వేసిందంతా ముద్దలాగా అయిపోయింది. ఇలా పైన ఉంటే మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోండి. మీరు తింటుంటే ముద్ద ముద్దకి కరకరలాడుతూ వస్తాయన్నమాట. ఇంకా మనం పసుపు వేసుకొని కొంచెం కరివేపాకు వేసేసుకొని మంచం మనం మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చడి, ఆ పచ్చడిని అంతా దీంట్లో కలిపేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అలా వేయింపాలన్నమాట పచ్చడిని. వేయింపితే ఇంకా మన పచ్చడి రెడీ. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చడి అన్నంలో కానీ చపాతీలో కానీ దేంట్లో పరోటాలకు కూడా చాలా బాగుంటుందండి. నేనైతే రాగి ముద్దతో ట్రై చేశాను. రాగి ముద్ద హెల్తీ కదా, అందుకని నేను రాగి ముద్దతో ట్రై చేశాను. మీరు కూడా కంపల్సరీ రెసిపీ ట్రై చేసి కామెంట్ చేయండి. Like, share and subscribe.